కలర్స్ పిల్లల్ని చేతులు కలర్స్లో అద్ది అక్కడ అతికిస్తే వాళ్ళకి కొంచెం ఇట్లా ఉంటుంది కదా, కలర్స్ గుర్తిస్తారు.
ఓకే. ఆ!
నేను పెట్టినా నేను పెట్టినా అని వాళ్ళకు చెప్పుకోవడానికి ఉంటుంది కదా, కలర్స్ గుర్తించడం కోసం.
ఓ ఓకే.
ఇక్కడ అంటే వాళ్ళకు వన్ టూ త్రీలు తెలవడం కోసం ఇట్లా రాసి వాళ్ళతోటి ఇట్లా చేతులు రెండు వేలు పెట్టి ఇట్లా దిద్దిస్తాం అనమాట. ఇట్లా కలర్స్ గుర్తిస్తారు, మళ్ళీ వన్ టూ త్రీలు గుర్తిస్తారు.
ఓ
ఇట్లా గుర్తించడానికి ఉంటుందని ఈ విధంగా తయారు చేసుకున్నాం అనమాట.
ఓకే.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ పైన చెట్టు, చెట్టు మనకు ఏమేమి ఇస్తుంది, చెట్టు నుంచి గాలి వస్తుంది, ఆక్సిజన్ వస్తుంది.
ఆ!
ఆ చెట్టు నుండి కట్టెలు మనకు వంట చేసుకోవడానికి ఇవి అన్నీ అవసరం వస్తాయి కాబట్టి ఒక చెట్టు ఉంటే ఎంత ఉపయోగం అనేది వాళ్ళకి అర్థం కావాలని అది. ఇంకా ఇవన్నీ ఇంకా
ఆ! ఓకే. ఓకే.
చార్ట్స్.
ఆ! చూసిర్రా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే చాలా రకాల చార్ట్స్ అయితే మనం చూడొచ్చు. మాది చిన్న విలేజే కానీ టీచర్ మాత్రం ఎంత కష్టపడింది, తన కష్టం వెనుక ఇంత ఎఫెక్ట్ ఉంది చూడండి. మనకైతే ఏమో కనిపిస్తున్నాయి. టీచర్ని అయితే అడిగి తెలుసుకుందాము. ఏంటి టీచర్ ఇవన్నీ?
వీటి ఏంటంటే నాటకీకరణకు సంబంధించిన ఒక కార్నర్స్ తయారు చేసుకున్నాము.
ఆ!
బ్లాక్ కార్నర్స్ అని అంటే పిల్లలకు సంబంధించిన వస్తువులు ఒక డబ్బాలో.
ఓకే. ఆ!
భాష అభివృద్ధి అంటే మనకు వాళ్ళకు భాష, తెలుగు భాష, ఇంగ్లీష్ భాష, నాటకీకరణకు సంబంధించిన కార్నర్స్ అనమాట.
ఓకే.
దేనికి దానికి సపరేట్ నాలుగు బాక్సులు పెట్టుకుంటాము మేము.
ఓకే.
నాటకీకరణ మనం ఇప్పుడు పిల్లలకి కథలు చెప్తాము, వాళ్ళతో నాటకీకరణ చేయిస్తాము.
ఆ!
వాటికి సంబంధించిన కా కార్డ్స్ ఇందులో వేసుకోవడానికి బ్లాక్ కార్నర్స్, ఇటు భాష అభివృద్ధి కార్నర్స్ అని వాళ్ళకు భాషకు సంబంధించిన తెలుగు భాష, ఇంగ్లీష్ భాష అనేది ఉంటుంది కదా, వాటి కోసం ఆ దానికి సంబంధించి ఆ బాక్స్లో వేసి పెట్టుకుంటాం అనమాట.
ఆ! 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 ఓకే. ఓకే.
ఇంకా లోపల ఏం లేవు.
చూడండి ఇక్కడైతే ఇగ చూడండి అన్ని బాక్సెస్ ఇక్కడైతే ఇట్లా అరేంజ్ చేసుకున్నారు. చూడండి ఇక్కడైతే చక్కగా పిల్లలకైతే కూర్చోవడానికి చిన్న చిన్న చైర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎవరిస్తారా టీచర్? చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆ, చూడండి సీతాఫ చూడండి.
ఇక్కడ సీతాఫల్, ఇక్కడ మామిడి చెట్టు, ఇక్కడ అల్లనేరేడు చెట్టు, ఇక్కడ ఉసిరి చెట్టు, ఇక్కడ సపోటా, ఇంకో సపోటా కాయలు కూడా ఉన్నాయి.
ఆ, ఆ, ఆ. చూడండి ఇగో దీనికైతే ఆల్మోస్ట్ ఇగో సపోటా ఫ్రూట్ అయితే వచ్చేసింది దీనికి ఆల్మోస్ట్. చూడండి మీరు చూడొచ్చు.
ఇక్కడ నిమ్మ చెట్టు, మళ్ళీ నిమ్మ
వావ్, ఇగో నిమ్మ చెట్టు కూడా ఉంది చూడండి. మన ఏ ఏ చెట్టు కావాలో అన్నీ మా అంగన్వాడి కేంద్రంలో అయితే ఉన్నాయి చెట్లు చూడండి.
కాయలు కూడా. ఇదిగో అక్కడ ముంగట బొప్పాయి చెట్టు.
అది మునగ చెట్టు కదా టీచర్?
మునిగాకు చాలా మనకు అవసరం కాబట్టి మేము రోజు పప్పులో వేస్తాము, ఆకుకూర వండి పెడతాము.
ఆ, చూడండి. ఆ, వావ్, చూడండి చుక్క.
మునగ చెట్టు, ఇక్కడ బొప్పాయ.
ఆ,
గర్భిణీలకు ఏదో ఒకటి ఎక్కడికించి ఫ్రూట్ ఉంటుంది. ఇంకా నిమ్మకాయలు, నిమ్మ పండ్లు వచ్చినాయి.
ఓకే చూసిరా, ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే తప్పకుండా ఏదన్నా ఒక ఫ్రూట్ తినాలనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చి తీసుకుంటారు.
దానిమ్మ, జామ అయితే ఎప్పటికి ఉంటాయి, జామకాయలు ఎప్పుడు ఉంటాయి అక్కడ.
చూడండి జామకాయలు అయితే ఎప్పటికీ ఉంటాయి ఇంకా అవైలబుల్గా మనకైతే జామ.
మామిడి పండ్లు, చాలా మామిడి పండ్లు
మామిడి పళ్ళు కూడా వచ్చినాయంట చూడండి. టీచర్ అయితే చక్కగా ఇక్కడ అయితే పెట్టింది. ఎన్నో ఇయర్స్ నుంచి దీంట్లో అయితే వర్క్ చేస్తుంది కాబట్టి ఈమె ఈ చెట్లు అయితే టీచర్ అయితే చాలా చక్కగా పెంచింది. మీరైతే ఇక్కడ అయితే ఇగో చూడు, అంగన్వాడీ స్కూల్లో వంట చేస్తారు కదా, ఇక్కడ నుంచే తీసుకొని అయితే వంట చేస్తారు చూడండి. ఇక్కడ మెంతి కూర అయితే ఆకుకూరలు అయితే ఉన్నాయి.
ఇక్కడే ఆకుకూరలు అమ్ముకుంటాము.
ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇవైతే చాలా బాగుంటుంది కదా, అందుకే చూపించు.
ఇక్కడ కరివేపాకు బాగుంది. ఇక్కడ కరివేపాకు, ఇక్కడ చిక్కుడు చెట్టు, పూల మొక్కలు, పళ్ళు, సీతాఫలం ఉంది ఇంకా కూడా చెట్టుకు.
ఓకే చూడండి, అక్కడ చూస్తే అయితే సీతాఫలం కూడా కనిపిస్తుంది. అవో కార్నర్లో అయితే ఒకటి చూడండి, పైన అయితే ఒకటి సీతాఫలం కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్.
జామకాయలు అయితే బోలెడు ఉన్నాయి ఇక.
చూడండి, అందరు అయితే ఇగో ఈ స్కూల్ దగ్గరికి ఎందుకు వస్తారంటే ఇగో ఈ జామకాయల కోసమే వస్తారు.
నా బిల్ల బాగా తిరు చెల్ల తిరిగి తిరుగు తిరు అప్ప.
వావ్, ఆమెకి చూసినారా పలక రాకపోయినా కానీ ఎంత క్యూట్గా చెప్పిందో చూడండి. టీచర్ అయితే రోజు చెప్తుంది వాళ్ళకి. సో ఫ్రెండ్స్, నేనైతే అంగన్వాడీ స్కూల్ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఫుడ్ తినేసి మళ్ళీ అయితే ఇంటికి వెళ్తున్నాను. చూడండి, మా కిరాణా షాప్ అయితే ఇక్కడ ఉంటుంది, ఇదే మా కి సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. ఇదే మా విలేజ్ చూడండి. ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోదాం మనమైతే ఇప్పుడు. ఇక్కడైతే ఈమెను చూస్తారు కదా, ఈమెనే మా లక్ష్మక్క. ఎప్పుడైనా ఎవరు పలకరించినా పలకరియకపోయినా కానీ మా లక్ష్మక్క అయితే ఎప్పుడు అట్క. హాయ్ చెప్పు, చెయ్యూపే, ఊపు చెయ్యు పక్క, హాయ్ చెప్పు. చూడుర్రి ఎంత అందంగా ఉందో. ఇగో ఇదే వాళ్ళ ఇల్లు చూడుర్రి. వాళ్ళైతే ఏమో చేస్తారు, వీళ్ళు పానీపూరి అమ్ముతారు కదా, అందుకే ఇగో చూడుర్రి ఏమో దంచుతుర్రు, నల్లుప్పు దంచుతుర్రు. బాయ్.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?